హలో అందరికీ, మన ఇంటి దగ్గర పక్కన కానీ ఎదురుగా కానీ చుట్టుపక్కల ఎక్కడైనా కూడా కంపలు కానీ చెత్త కానీ అలా ఉందంటే ఎలుకలు కానీ బొద్దింకలు కానీ లేకపోతే పెద్ద పెద్ద పందికొక్కులు అలాంటివన్నీ కానీ లేకపోతే స్నేక్స్ కానీ అలాంటివన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. అలా రాకోకుండా ఉండాలంటే ఈ యొక్క లిక్విడ్ ప్రిపేర్ చేసుకున్నామంటే ఇంటి చుట్టూ వేసేసుకున్నామంటే ఇలాంటి విషపురుగులు ఏవైనా ఇంట్లోకి వచ్చే ఛాన్సెస్ చాలా వరకు తగ్గుతాయి అన్నమాట. దానికోసం ఏమేం చేయాలో చెప్తాను. మనకి వేప నూనె అయితే దొరుకుతుంది కదా, గానుగ దగ్గరైనా ఎక్కడైనా కూడా వేప నూనె అయితే తెచ్చుకోవాలన్నమాట. తర్వాత ఒక టబ్బులోకి వాటర్ తీసుకోవాలి. మనం ఎంత క్వాంటిటీలో ఇది కావాలి అనుకుంటున్నామో అన్ని వాటర్ తీసుకోవాలన్నమాట. తర్వాత ఇందులోకి ఈ వేప నూనెని అయితే వేసుకోవాలి. తర్వాత ఇందులో బిర్యానీ చెక్క ఉంటుంది కదా, దాన్ని పౌడర్ లాగా చేసుకొని ఆ పౌడర్ కూడా ఇందులో వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. మనకి వాటర్ అనేది కలర్ చేంజ్ అయ్యి ఉంటుంది. దీన్ని మనం ఎక్కడ కావాలంటే అక్కడ వేసుకోవచ్చు అనమాట. మామూలుగా విండోస్ నుంచి కూడా స్నేక్స్ అలాంటివి వస్తూ ఉంటాయి కదా, కాబట్టి ఒక చిన్న పాత బ్రష్ ఉంటుంది కదా, టూత్ బ్రష్, దాంతో మొత్తం ఈ వాటర్లో తడిపేసి ఈ వాటర్ని అంతా కూడా విండోస్కి ఎక్కడైతే బొద్దింకలు అలాంటివి వస్తూ ఉన్నాయో, ఎక్కడైతే మనకి కిచెన్ కింద అది ఉంటుంది కదా షింకు కింద కానీ అక్కడ బొద్దింకలు అలాంటివి వస్తూ ఉన్నాయి, అక్కడంతా ఈ వాటర్ని మొత్తం ఇలా పూసామంటే మనకి చెదులు పట్టే ఛాన్సెస్ చాలా వరకు తగ్గుతాయి. అలాగే ఈ స్మెల్కి, ఈ చేదు వాసనకి పాములు అలాగే బొద్దింకలు అలాంటి ఎలుకలు అలాంటివన్నీ ఇంట్లోకి రాకోకుండా కంట్రోల్ అవుతాయి అన్నమాట. ఇట్లా ఇంటి ముందు సైడ్స్ అలాగే చుట్టుపక్కలంతా కూడా వేసేసుకున్న వాటర్ అనేది నేను ఇలా ఒక 6 మంత్స్కి ఒక్కసారి వేసుకున్నా చాలు. వర్షాకాలంలో కానీ చలికాలంలో కానీ ఎక్కువగా ఇలాంటి పురుగులు అలాగే పాములు అలాంటివి ఇంట్లోకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ విధంగా ఇంటి చుట్టూ వేసుకున్నాం అనుకోండి, ఈ వాటర్ అనేది కొంచెం సేఫ్గా ఉంటామన్నమాట. మనం గానుగ దగ్గర తెచ్చుకున్నాం అనుకోండి వేప నూనె చాలా చేదుగా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది వేప నూనె. కాబట్టి అక్కడ తెచ్చుకొని ఇలా చేసుకున్నారనుకోండి చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.